오늘은 성경에서 기록되어 있는 보이는 세계, 보이지 않는 세계에 대한 우리 하나님의 진리의 가르침을 여러분과 더불어서 함께 말씀 속에서 상고해보는 그러한 시간을 갖도록 하겠습니다.
ఈరోజు రండి దృశ్యమైన ప్రపంచం అదృశ్య ప్రపంచం అనే పేరుగల ఉపదేశంతో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన దేవుని యొక్క సత్యపు వాక్యములను అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
골로새서 3장 1절의 말씀 같이 보도록 하겠습니다.
కొలస్సీయులు 3వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండియున్నాడు.
그러므로 너희가 그리스도와 함께 다시 살리심을 받았으면 위의 것을 찾으라. 거기는 그리스도께서 하나님 우편에 앉아 계시느니라.
పైనున్న వాటిమీదనే గాని భూసంబంధమైన వాటిమీద మనస్సు పెట్టుకొనకుడి.
위의 것을 생각하고 땅의 것을 생각지 말라.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడియున్నది.
이는 너희가 죽었고 너희 생명이 그리스도와 함께 하나님 안에 감추었음이라 하였습니다. 여기에 지금 주신 내용의 말씀을 보니까 그리스도와 함께 다시 살리심을 받은 우리 하나님의 성도들은 위의 것을 찾을 수 있는 믿음과 신앙의 생애가 되어야 되겠습니다.
ఇక్కడ ఇవ్వబడిన వాక్యములను చూస్తూ క్రీస్తుతో కూడా లేపబడిన దేవుని యొక్క పరిశుద్ధులమైన మనము పై విషయాలపై మన హృదయాలను ఉంచవలెనని మనం గ్రహించగలము. మనం అటువంటి విశ్వాసపు జీవితాన్ని జీవించవలెను.
위의 것을 찾지 못하게 되면 항상 이 땅의 것을 생각하게 되고 보이지 않는 세계의 영원한 것을 잃어버리게 되는 이런 상황이 오기 때문에 하나님께서는 위의 것을 찾고 위의 것을 생각하고 땅의 것을 보이는 것만 자꾸 이렇게 생각할 것이 아니라 보이지 않는 그 세계의 것을 먼저 구할 줄 아는 우리가 되라는 이러한 교훈의 말씀을 주고 있습니다.
పైనున్న విషయాలపై మన మనస్సులను ఉంచటంలో మనం విఫలమైతే మనం నిరంతరంగా భూలోక విషయాల గురించి ఆలోచిస్తాము మరియు చివరకు అదృశ్యమైన లోకము యొక్క నిత్య వస్తువుల దృష్టిని కోల్పోతాము. కావున ఈ భూమిపై దృశ్యమైన విషయాలపై మాత్రమే కాకుండా పై విషయాలపై మన హృదయాలను మరియు మనస్సులను ఉంచవలెనని దేవుడు మనకు బోధిస్తున్నారు. మనం అదృశ్యమైన లోకపు విషయాలకు ప్రాధాన్యత ఇవ్వగలగాలి.
가령 어떤 한 사람이 주먹다짐을 했다.
ఉదాహరణకు, ఎవరైనా పిడిగుద్దులు కురిపించినట్లయితే ఆ దృశ్య పర్యవసానము వెనుక అదృశ్యమైన ప్రపంచంలో ఒక కారణము ఉండియుంటుందని మనం గ్రహించవచ్చు.
그렇다면 그 사람의 마음속에는 이미 주먹다짐이라는 결과물이 있기 이전에 마음 가운데 미움이라는 보이지 않는 세계 속에서의 그 어떤 내용이 먼저 이루어지게 된다는 사실을 이해할 수가 있겠습니다.
ద్వేషం యొక్క భావావేశము ఒక అదృశ్య మూలకము ఆ వ్యక్తి యొక్క హృదయంలో మొదటగా ఉండెను.
마찬가지로 영적 세계의 모든 그 일들도 영의 세계에서 먼저 일들이 진행이 되고 육적 세계의 결과가 나타나지게 되는 것입니다.
అదేవిధంగా ఆత్మీక రాజ్యములోని విషయాలు మొదట ఆత్మీక లోకంలో జరుగును, తర్వాత అది భౌతికమైన రాజ్యంలో కనపరచబడును.
우리가 나무의 그 열매를 보아도 그렇습니다.
మనం ఒక చెట్టు ఫలాలను చూసినప్పుడు కూడా ఇది నిజం.
나무의 열매는 하나의 어떤 결과물로 보이는 것이 나타나기 이전에 보이지 않는 뿌리에서부터의 역할이 다 있게끔 됩니다.
ఒక చెట్టు యొక్క ఫలము ఒక ప్రత్యక్షమైన ఫలితం వలె కనపడక మునుపు దాని అదృశ్యమైన వేర్ల యొక్క క్రియ చేత ముందుగా ఉంటుంది.
뿌리에서 양분을 흡수를 하고 그것을 또 수분을 통해서 가지 끝까지 이렇게 영양분을 보급하고 말라죽었을 때 비로소 가지 끝에서 열매가 맺히는 것 아니겠습니까?
వేర్లు పోషకాలను స్వీకరించి ఆ రసం ద్వారా కొమ్మల కొనలకు ఈ పోషకాలను పంచినప్పుడు చివరకు కొమ్మ కొనల వద్ద ఫలం ఫలించడం అప్పుడే కాదా?
그런데 우리는 나타난 그 결과인 열매만 바라보지 보이지 않는 바로 그 뿌리의 역할이나 보이지 않는 세계의 어떤 그 역할의 중요성을 이해하지 못할 때가 많습니다.
ఏమైనా మనం తరచుగా కనిపించే ఫలితమైన ఫలాన్ని మాత్రమే చూస్తాము మరియు అదృశ్యమైన వేరు పాత్ర యొక్క ప్రాముఖ్యతను లేదా అదృశ్య ప్రపంచం పోషించే పాత్రను అర్థం చేసుకోవడంలో విఫలమవుతాము.
좋은 결과를 얻으려면 보이지 않는 그 세계를 먼저 또 이해하고 바라볼 줄 아는 이러한 믿음을 우리가 가져야 되겠습니다.
మంచి ఫలితాలను సాధించుటకు మనం మొదట అదృశ్యమైన ప్రపంచాన్ని గ్రహించవలెను మరియు దానిని గ్రహించే విశ్వాసమును కలిగి ఉండవలెను.